ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్లో మరో అంశం చూద్దాం. హనుమకొండ నయీమ్ నగర్ బ్రిడ్జి నిర్మాణం క్రెడిట్ మాదంటే మాదంటూ కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకులు అంటున్నారు. కాగా ఈ ఫైట్లో కొత్త ట్విస్ట్ చోటు చేసుకుంది. బ్రిడ్జి నిర్మాణం కేంద్ర నిధులతో నిర్మించామంటూ ఇందులో కాంగ్రెస్ పెత్తనం ఏంటని బీజేపీ నాయకులు ప్రశ్నిస్తున్నారు. అయితే ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి చొరవతో నిర్మించారేమో కానీ నిధులు మాత్రం మావే అని బీజేపీ నాయకులు అంటున్నారు. ఇక ఇదే అంశంపై మరిన్ని వివరాల్ని ఫీల్డ్ రిపోర్ట్ ద్వారా మా ప్రతినిధి తిరుపతి అందిస్తారు. తిరుపతి.
యాచందు, వరంగల్ పశ్చిమ నియోజకవర్గాన్ని కూడా హన్మకొండలో నిర్మించినటువంటి నయీంనగర్ నాలా బ్రిడ్జి చుట్టెత్తుని చెప్పుకోవాలి. ఇప్పటివరకు కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతలంతా కూడా నయీంనగర్ బ్రిడ్జి మేమే నిర్మించామంటూ ఎవరికి వారే పరస్పర విమర్శలు చేసుకుంటూ క్రెడిట్ ఫైట్ కోసం ఇంతి రోజులు కొట్లాడిన పరిస్థితి కనబడుతుంది. మొదటి రోజు కూడా కేటీఆర్కు బహిరంగ సవాల్ విసిరి చర్చకు రావాలని నాయిని రాజేందర్ రెడ్డి నయీంనగర్ బ్రిడ్జి దగ్గరికి వచ్చి అక్కడ వాస్తవాలను మీడియా కావచ్చు మిగతా ప్రజలకందరికీ వివరించేటువంటి ప్రయత్నం చేశారు. ఆ మరుసటి రోజే మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా అధ్యక్షులు వినయ్ భాస్కర్ కూడా అక్కడికి వచ్చి బీఆర్ఎస్ ప్రభుత్వంలో నాలా విస్తరణకు సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, నాలా నయీంనగర్ బ్రిడ్జ్ నిర్మాణానికి సంబంధించి గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎప్పుడు శంకుస్థాపన చేసింది, ఎన్ని నిధులు కేటాయించింది, ఎందుకోసం అప్పుడు పనులు కొనసాగించలేదు, ఆగింది, ఎన్నికల కోడ్ రావడం వల్లనే ఆ బ్రిడ్జ్ నిర్మాణం జరగలేదు, కానీ మిగతా ఆ నాలాకు సంబంధించిన రిటైనింగ్ వాళ్ళంతా పనులు కొనసాగాయంటూ కూడా బీఆర్ఎస్ సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ కూడా చెప్పేటువంటి ప్రయత్నం చేసినటువంటి నేపథ్యంలోనే కాంగ్రెస్ నేతలు అక్కడికి రావడంతో బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతల మధ్య వాగ్వివాదం తోపులాట చేసుకోవడంతో కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ అన్నట్లుగా వరంగల్ పశ్చిమ నియోజకవర్గం రాజకీయం కొనసాగింది. కానీ ఈ నయీంనగర్ నాలా బ్రిడ్జి నిర్మాణంలో మరొక ట్విస్ట్ నెలకొందని చెప్పుకోవాలి. ఎందుకంటే బీఆర్ఎస్ కాంగ్రెసే క్రెడిట్ ఫైట్ కోసం కొట్లాడుతున్నాయి, కానీ బీఆర్ఎస్ కాంగ్రెస్ ఏమీ చేయలేదు. కేంద్ర ప్రభుత్వ నిధులతోనే నయీంనగర్ నాలా బ్రిడ్జి కొనసాగుతుంది. వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో 36 కోట్ల స్మార్ట్ సిటీ నిధులతో వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇటు నయీంనగర్ నాలా బ్రిడ్జికి సంబంధించి కూడా 50% నిధులన్నీ కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలైన నిధులంటూ కూడా బీజేపీ నేతలు ప్రశ్నించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈరోజు బీజేపీ నేతల బృందం హన్మకొండ బీజేపీ జిల్లా అధ్యక్షులు రావు పద్మ కావచ్చు, మాజీ ఎమ్మెల్యే ధర్మారావు, మిగతా స్థానిక కార్పొరేటర్లు, బీజేపీ నేతలంతా కూడా నయీంనగర్ నాలా బ్రిడ్జిని సందర్శించి అక్కడ కూడా మీడియాతో మాట్లాడుతూ ఒకవేళ ఎమ్మెల్యే ఉన్నటువంటి నాయిని రాజేందర్ రెడ్డి చొరవతో అభివృద్ధి జరగవచ్చు, ఆ చొరవతో బ్రిడ్జి నిర్మాణం జరగవచ్చు, కానీ అందులో 50% నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి నిధులే. ఎందుకు ఇలా కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతలు మేమంటే మేమని రోడ్డెక్కడం భావ్యం కాదంటూ బీజేపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. 36 కోట్లతో వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతుంది, అందులో 50% మాదే ఉంటుందంటూ కూడా బీజేపీ నేతలు చెప్తున్నారు. కేవలం 30 పైసలు ఉన్నటువంటి నిధులతో ఉన్నటువంటి ఇద్దరు నేతలు ఎందుకు మేమంటే మేమని రోడ్డెక్కడం, ఇద్దరు కొట్టుకున్నటువంటి పరిస్థితి నేపథ్యంలో చాలా ఆస్పదంగా ఉంది. తాజా మాజీ ఎమ్మెల్యేల తీరు చాలా విడ్డూరంగా ఉంది, ఇది భావ్యం కాదంటూ కూడా బీజేపీ నేతలు ప్రశ్నించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఎందుకు వరంగల్ పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో బీఆర్ఎస్ బీజేపీ ఏం చేయలేదు, ఆ స్మార్ట్ సిటీ నిధులతో కావచ్చు, ఇటు అమృత్ పథకం సంబంధించిన నిధులతోనే వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇటు మాజీ ఎమ్మెల్యే కావచ్చు, తాజా ఉన్నటువంటి ఎమ్మెల్యే వీరిద్దరు ఎవరికి వారే మేమే మేమంటూ నిర్మించామని చెప్పడం అయితే చాలా హాస్యాస్పదంగా కూడా బీజేపీ నిలిచిన పరిస్థితి కనబడుతుంది. ఈరోజు నయీమ్ నగర్ బ్రిడ్జి సందర్శించి అసలు ఎప్పుడు కేంద్ర ప్రభుత్వ నిధులు మంజూరు చేసింది, ఎప్పటి నుంచి ఎన్నికల కోడ్ వచ్చింది, ఎన్నికల కోడ్ రావడం వల్ల ఎటువంటి పరిస్థితులు ఆగిపోయింది, ఎప్పుడు నాలాకు సంబంధించి రిటైనింగ్ వాల్ కొనసాగినటువంటి అన్ని పూర్తి వివరాలను కూడా మీడియాతో మాట్లాడుతూ బీజేపీ నేతలు వెల్లడించినటువంటి నేపథ్యంలోనే ఇటు కాంగ్రెసు బీఆర్ఎస్ నేతలను ప్రశ్నిస్తూ బీజేపీ సంబంధించినటువంటి నేతలు అనేక ఆరోపణలు విమర్శలు చేయడంతో ఈ నయీమ్ నగర్ నాలా బ్రిడ్జి సంబంధించి కొత్త ట్విస్ట్ నెలకొంది. ఇందులో మూడు రాజకీయ పార్టీలకు సంబంధించి ఎవరికి వారే మేమే నిర్మించామని క్రెడిట్ ఫైట్ కోసం మూడు ప్రధాన రాజకీయ పార్టీల నేతలైతే మాట్లాడడం వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో చాలా చర్చనీయాంశం మారింది. ఎందుకంటే బీజేపీ నేతలు మాట్లాడిన వ్యాఖ్యలు చూస్తే సొమ్మొకరిది సోకొకరిలా బీజేపీ నేతలు చెప్తున్నారు, సొమ్మొకరిది సోకొకరిదిగా కాంగ్రెస్ సంబంధించి బీఆర్ఎస్ నేతలు వ్యవహరిస్తున్నారు. వరంగల్ అభివృద్ధి కోసం ఎప్పుడు కూడా కాంగ్రెస్ సంబంధించి కావచ్చు బీఆర్ఎస్ నేతలు పట్టించుకోలేదు. చాతనైతే వరంగల్కు ఎయిర్పోర్ట్ సంబంధించిన కావాల్సిన భూమిని ఇవ్వాలి, 9 రోజుల్లో తప్పకుండా ఎయిర్పోర్ట్ని తీసుకొస్తామని బీజేపీ మాజీ ఎమ్మెల్యే ధర్మారావు చెప్పినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఎయిర్పోర్ట్ లేకపోవడం వల్లనే వరంగల్ అభివృద్ధి కుంటుపడుతుంది. అభివృద్ధిపై బీఆర్ఎస్ సంబంధించవచ్చు కాంగ్రెస్ నేతలు దృష్టి పెట్టాలి. ప్రజెంట్ ఇప్పుడు బీఆర్ఎస్ నేతలు ప్రతిపక్ష హోదాలో ఉన్నారు కనుక వరంగల్ పశ్చిమ నియోజకవర్గం కావచ్చు రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి సమస్యలు ఉన్నాయో కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలి. కానీ పాత పనుల కోసం మేమే చేశామని రోడ్లపైకి ఎక్కి కాంగ్రెస్ సంబంధించి బీఆర్ఎస్ నేతలు కొట్టుకోవడం కావచ్చు, ఘర్షణ వాతావరణం చేసుకోవడం అయితే సరైంది కాదంటూ బీజేపీ నేతలు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. మరి బీజేపీ నేతలు చేసినటువంటి ఆరోపణల విమర్శలకు కాంగ్రెస్ సంబంధించిన ఎమ్మెల్యే కావచ్చు, బీఆర్ఎస్ సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే ఎట్లా స్పందిస్తారు? ఇంకా హనుమకొండలో నిర్మించినటువంటి నయీంనగర్ నాలా బ్రిడ్జి రాజకీయం ఎటువైపు కొనసాగుతుంది? ఇంకా వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో మూడు ప్రధాన రాజకీయ పార్టీల మధ్య రాజకీయ పరిణామాలు ఎట్లా చోటు చేసుకుంటాయి? ఈ క్రెడిట్ ఫైట్లో నయీంనగర్ బ్రిడ్జి నిర్మాణం క్రెడిట్ ఎవరికి దక్కుతుందో చూడాలి. చందు.
రైట్ తిరుపతి.